చూస్తున్నారు కదా, యోగి వేమన గారి సమాధి అయితే ఇక్కడ కనబడుతుంది. దాదాపు దగ్గర దగ్గర 7000 సంవత్సరాలు పైనే అయిపోతుంది ఆయన చనిపోయి అయితే. ఈయన జీవించిన కాలం అయితే 1367 నుండి 1476 వరకు ఇక్కడైతే మనకు రికార్డ్స్లో అయితే చూపిస్తుంది. Hello guys, welcome back the another vlog. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మనం యోగి వేమన గారి సమాధి దగ్గర అయితే ఉన్నాము. సమాధి ఎక్కడుంది, డీటెయిల్స్ అన్ని మొత్తంగా నేను ఒకటి దాని తర్వాత ఒకటి మీకు క్లియర్గా చూపిస్తాను. నాతో అయితే ఇప్పుడు లోపలికి అయితే మనం వెళ్దాం. ఆయన ఆశ్రమంలోకి వెళ్ళి ఆయన సమాధి ఎక్కడుందో మీకు క్లియర్గా చూపిస్తాను. నాతో పాటు రండి. వెనకాల కనబడుతుంది కదా, ఆయన రాసిన పద్యాలు అనమాట. సమాజంలో జరుగుతున్న కీడు గురించి కానీ, లేదంటే సమాజంలో జరుగుతున్న చెడు గురించి కానీ ఇక్కడ చాలా పద్యాల్లో ఆయన పొందుపరచడం జరిగిందనమాట. దాదాపు దగ్గర దగ్గర 7000 సంవత్సరాలు పైనే అయిపోతుంది ఆయన చనిపోయి అయితే. ఈయన జీవించిన కాలం అయితే 1367 నుండి 1476 వరకు ఇక్కడైతే మనకు రికార్డ్స్లో అయితే చూపిస్తుంది. ఏది అయితే క్లియర్గా లేదు, ఆయన జీవించిన కాలం గురించి ఎటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ లేకపోవడం వల్ల క్లియర్గా చెప్పలేకపోతున్నాను. ఈ టైం పీరియడ్లో ఆయన ఇక్కడ జీవించారు. ఆయన ఇక్కడ సమాధి కూడా ఉంది, మీకు చూపిస్తాను. ఇక్కడ చూసుకుంటే నా వెనకాల అన్ని మీకు కనబడుతున్నాయి కదా. యోగి వేమన గారు సమాజంలో జరుగుతున్న చెడు గురించి లేదంటే మంచి గురించి కూడా ఈ పద్యాల రూపంలో పొందుపరచడం జరిగింది. దాదాపు 150 పద్యాల దాకా ఆయన రాశారు. ఆయన రాసిన పద్యాలలో చాలా వరకు ఇక్కడ పొందుపరచడం జరిగింది. కొన్ని అయితే మిస్ అయినట్టు మనకు తెలుస్తుంది. ఆయన ఇక్కడ మెయిన్గా చూడ్డానికి మనకైతే ఆయన ధ్యానం చేసిన మఠం అయితే కానీ, ఆయన ఇక్కడ సమాధి చేసిన ప్లేస్ కూడా మీకు క్లియర్గా నేను చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. వీడియోని చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో మనం కంటిన్యూ చేస్తే ఆయన అక్కడ సమాధి మీకు కనబడుతుంది కదా, అక్కడే ఆయన్ని పూడ్చబెట్టడం కూడా జరిగింది. నేను క్లియర్గా నీకు చూపిస్తాను. చూసుకుంటే ఇటు సైడ్ నుంచి సరౌండింగ్స్, మళ్ళీ అటు సైడ్ కూడా సరౌండింగ్స్ మనం చూసుకుంటే యోగి వేమన గారు రచించిన చాలా పద్యాలను అయితే పొందుపరచడం జరిగింది అనమాట. ఇక్కడ మనకు రండి, ఇంకా క్లియర్గా నేను చూపిస్తాను ఆయన పద్యాలని ఎలా ఎక్కడెక్కడ రచించారన్నది. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పద్యం టెక్స్ట్ బుక్కుల్లో 99% ఈ పద్యం లేకోకుండా అయితే ఎటువంటి టెక్స్ట్ బుక్కులు రావన్నమాట. దాదాపు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా మనకి ఈ పద్యం అయితే కనపడుతుంది. ఉప్పు కప్పు రంబు పద్యం అనేది ప్రతి పిల్లవాడి నోటి వెంట కూడా వస్తుంది. ఇంకా ఒక ఫేమస్ పద్యం ఏదైనా ఉంది అంటే ఇక్కడ చూసుకోవచ్చు, మేడి పండు చూడు యొక్క ఈ పద్యం కూడా చాలా ఫేమస్ అన్నమాట. యోగి వేమన గారు చాలా పద్యాలను అయితే రచించారు. కానీ కొన్ని దాంట్లోకైతే ఒక ప్రత్యేక స్థానం అనేది ఆయనకు కల్పించిందనమాట. ఈ రెండు పద్యాలు అనేవి కూడా చాలా స్పెషల్ పద్యాలు అనమాట.
అది మనం చూసుకుంటే చాలా వరకు టెక్స్ట్ బుక్కుల్లో కూడా మేడి పండు చూడు మేలి ఉండును ఈ పద్యం కూడా మనకు టెక్స్ట్ బుక్కుల్లో ఇస్తారు. ఇంకా ఆయన దాదాపు 150 పద్యాలు అయితే రచించారు. కానీ ప్రతి పద్యంలో కూడా ఇంత ఫేమస్ అవ్వలేదు. కొన్ని పద్యాలు ఆయన రచించిన దాంట్లో చాలా ఫేమస్ అయ్యాయి. నా వెనకాల చూస్తున్నారు కదా, యోగి వేమన గారి సమాధి అయితే ఇక్కడ ఉందన్నమాట. మీరు పిరమిడ్ షేప్ లో చూసుకునవచ్చు. సమాధి అయితే ఇక్కడ కనబడుతుంది. మీకు సమాధి లోపల నుంచి ఎలా కనబడుతుంది అనేది మీకు క్లియర్ గా నేను చూపిస్తాను, నాతో పాటు రండి. ఇక్కడ కనబడుతుంది కదా సమాధి అయితే, మనం లోపలికి వెళ్ళి, కొంచెం లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. చూస్తున్నారు కదా, యోగి వేమన గారి సమాధి అయితే ఇక్కడ కనబడుతుంది. ఇంకా మనం బ్యాక్ సైడ్ కూడా చూద్దాం ఎలా ఉందో. వెళ్ళి అయితే రండి నాతో. ఒక పిరమిడ్ షేప్ లో అయితే కట్టడం జరిగింది అనమాట ఈ సమాధి అయితే ఆయన్ని. ఇక్కడ చూసుకుంటే మనం ఒక రూమ్ లాగా, ఒక రూమ్ ని అయితే ఫస్ట్ కట్టారు. దాని తర్వాత ఒక పిరమిడ్ షేప్ లో, అంటే దాని చుట్టూ ప్రదక్షిణలు చేయడానికి ఒక పిరమిడ్ షేప్ లో కట్టారు. డిజైన్ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా వెరైటీగా ఉంది. సమాధులు అయితే ఇలా ఎప్పుడు కట్టరు, చాలా వెరైటీ డిజైన్లు అయితే దీన్ని నిర్మించడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, ఎటు సైడ్ చూసినా కూడా మనకు పిరమిడ్ షేప్ లోనే కట్టారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ నోటీస్ బోర్డు కనపడుతుంది కదా, ఈ నోటీస్ బోర్డుకి అయితే ఒక చిన్న హిస్టరీనే ఉంది. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ మూడు లాంగ్వేజెస్ లో అయితే ఈ నోటీస్ బోర్డుని అయితే ఇక్కడ ప్రదర్శించారు. ఈ నోటీస్ బోర్డు ఒక చిన్న స్టోరీ ఏంటంటే, 1960లో యోగి వేమన గారి సమాధిని కానీ లేదా ఆయన ఆశ్రమంని కానీ రూపురేఖల్ని మార్చడానికి చాలా మంది ప్రయత్నించారు. అలా ప్రయత్నించడం ద్వారా గవర్నమెంట్ అయితే చాలా సీరియస్ గా తీసుకుంది ఈ విషయాన్ని అయితే. అప్పుడు 1960 7వ చట్టం ప్రకారం అయితే 3 సంవత్సరాల జైలు శిక్షను విధించడం జరుగుతుందన్నమాట. ఈ చట్టం వచ్చిన తర్వాత గవర్నమెంట్ హ్యాండిల్లో ఈ ఆశ్రమాన్ని తీసుకున్నారు. అప్పటి నుంచి గవర్నమెంట్ చాలా అయితే దీనికి సపోర్ట్ చేస్తుంది. ఈ చిన్న బోర్డుకి అయితే ఇంత స్టోరీ ఉందన్నమాట. చాలా మంది అయితే ఈయన ఆశ్రమాన్ని పగలగొట్టాలి, లేదంటే ఈయన ఆశ్రమం వైపు చాలా నెగిటివ్ గా థాట్స్, ఇంకా నెగిటివ్ డెసిషన్స్ తీసుకున్నారు. ఇంత చిన్న స్టోరీ ఉందన్నమాట ఈ బోర్డుకి కూడా. ఫ్రెండ్స్, వీడియోని అయితే చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ షేర్ చేసుకోవడం లేదనమాట. ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో అన్నది మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియోస్ నచ్చినట్టయితే మీ సజెషన్ నాకు చెప్పాలనుకుంటే నాకు కామెంట్స్ రూపంలో అయితే మీ సజెషన్ నాకు చెప్పండి. ఇంకా మంచి మంచి ప్లేస్ ఏదైనా ఉంటే మీకు తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. నేను కూడా అవి వీడియోస్ తీయడానికి నేను ట్రై చేస్తాను. ఇంకా నెక్స్ట్ వ్లాగ్ లో అయితే కలుద్దాం. Bye bye.